హలో అండి, ఇంకా మాఘమాసం స్టార్ట్ అయింది కదా, మాగి పొద్దు అని అంటారండి. ఇంకా తెల్ల లేవగానే ఆకలి ఆకలండి. ఇంకా వేడి వేడి అన్నం కాగానే మొన్న పెట్టిన టమాటా తొక్కు, పండుమిరం టమాటా తొక్కు వేసుకొని నెయ్యి వేసుకొని అయితే వేడి వేడిగా లాగించేసానండి. ఇంకా వేడి వేడిగా తినడం వల్ల చెమటలు కూడా చూడండి ఎలా వచ్చాయో. టమాటా పచ్చడి అయితే ఏమ్మా సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఇంకా నా భోజనం అయితే మొత్తం టమాటా పచ్చడితోనే కంప్లీట్ చేశాను. మరి మీ అందరి భోజనాలు అయ్యాయా అని అనుకుంటున్నానండి. ఇంకా డీటాక్స్ వాటర్ అటండి, బీట్రూటు, లెమన్, జింజర్, పుదీనా, ఇంకా చియా సీడ్స్ అటండి. ఇవన్నీ ఒక లీటర్ నీళ్ళలో వేసి రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే పరిగడుపునే ఎంప్టీ స్టమక్తో ఒక గ్లాసు తీసుకుంటే చాలా మంచిదటండి. ఇంకా ఒంట్లో ఉన్న వేడిని మొత్తం తీసేస్తుందట, ఒంటిని చల్లబరుస్తు చల్లబరుస్తుందటండి. ఇంకా డే థర్టీన్లో మా తమలపాకుల లేహ్యం రొటీన్ అండి. ఇంకా మరి thank you అండి. మా Anu కేర్ ఆఫ్ Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.